Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili Katurivaripalem సమీపంలోని భారత్ పెట్రోల్ బంక్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భారత్ పెట్రోల్ బంక్ వద్ద రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో నాలుగురికి గాయపడటంతో నూట ఎనిమిది వాహనం ద్వారా క్షతగాత్రులను పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గాయపడిన వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
గురుగారని గురుగారు ఉన్నారా?